శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పద్దెనిమిదవ అధ్యాయంలోని నూట అరవై తొమ్మిదవ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకుందాం. సవ్యాపసవ్య మార్గస్థ సర్వాపద్వినివారిణి స్వస్థ స్వభావ మధురా ధీరా ధీర సమర్చిత. ఇడా పింగళ నాడులు రెండు సుషుమ్న నాడికి కుడి ఎడమలుగా అంటే సవ్యాపసవ్యంగా ఉండేటటువంటి నాడులు. ఆ నాడులలో శ్వాస రూపంలో సంచరించే హంసరూపిణి శ్రీమాత. అలాగే మూలాధారం నుండి సహస్రారం వరకు, మరలా సహస్రారం నుండి మూలాధారం వరకు సంచరించే ప్రాణశక్తి స్వరూపిణి అయిన శ్రీమాత సవ్యాపసవ్య మార్గస్థ. యోగ సాధకులైన యోగులు మహర్షులు శ్రీమాతను అలా దర్శనం చేస్తారు. శ్రీ విద్యా సాంప్రదాయంలో వామాచార దక్షిణాచార పద్ధతులు ఉన్నాయి. చిత్తశుద్ధితో దక్షిణాచార వామాచార మార్గాల్లో ఏ మార్గాన్నైనా సరే అనుసరించి శ్రీ విద్యోపాసన చేస్తే ఆ భక్తులను అనుగ్రహించే శ్రీమాత సవ్యాపసవ్య మార్గస్థ. దేవ మనుష్య భూత ఋషి పితృ యజ్ఞాలనే పంచయజ్ఞాలను రుణ విముక్తికై ఆచరిస్తూ ఉంటారు మానవులు. ఇది దక్షిణా మార్గము. వామాచారంలో సర్వకర్మలు ఆ దేవి యొక్క పరములే అని చెప్పి భావనతో ఆరాధిస్తూ ఉంటారు కొంతమంది యోగులు. ఈ రెండూ కూడా అమ్మవారిని ఆరాధించే మార్గాలు. ఈ ఆరాధించే మార్గాల రూపంలో అమ్మవారు నిలిచి ఉంటుంది, ఆ భక్తులను అనుగ్రహిస్తుంది. సర్వాపద్వి నివారణి. ఒక్కమారు ఆ జగన్మాత యొక్క పాదాలను భక్తితో ఆశ్రయించిన వారికి ఆమె భయాలను పోగొట్టి అన్ని బాధ్యతల నుండి భయాల నుండి విముక్తిని కలిగించి ఆపదల నుండి రక్షిస్తూ ఉంటుంది. తర్వాతి నామము స్వస్థ. స్వాత్మారామ అనే నామంలో లాగానే తనలో తాను రమిస్తూ ఉండే తల్లి స్వస్థ. అంటే అమ్మవారు బ్రహ్మానందమైన స్థితిలో ఎల్లప్పుడూ ఉంటుంది. యోగులు సాధకులు కూడా అమ్మవారిని దర్శించిన తర్వాత అలౌకికమైనటువంటి ఆనందాన్ని పొంది ఈ ప్రపంచాన్ని మరచిపోతూ ఉంటారు. దీనికి గొప్ప ఉదాహరణ శ్రీ రామకృష్ణ పరమహంస వారు. రామకృష్ణ పరమహంస వారు అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఆయనకి తన దేహం మీద అసలు స్పృహ ఉండేది కాదట. ఇలా అమ్మవారు తాను స్వస్థగా ఉండడమే కాకుండా తన సాధన చేసే భక్తులకు కూడా అటువంటి స్థితిని కలుగజేస్తుంది. దానిని ప్రపంచంలోనే ఉన్నతమైన క్షేమమైన స్థితి అని అంటారు. కాబట్టి ఆమె స్వస్థ. స్వభావ మధుర, మధురమైనటువంటి స్వభావము కలిగి ఉన్న తల్లి. చల్లని చిరునవ్వు, ప్రశాంతమైన చూపులు, అపారమైన మాతృ మమత కలిగిన ఆ జగన్మాత తన భక్తులైన వారిలోని లోపాలను బలహీనతలను క్షమించే మృదు మధుర స్వభావం కలిగి ఉన్న తల్లి. తర్వాతి నామము ధీర. ధైర్యము, పాండిత్యము, గాంభీర్యము అనేటటువంటి లక్షణాలు కలిగి ఉన్న జగన్మాత ధీర. ధీర సమర్చిత, పండితులచే చక్కగా ఆరాధింపబడే తల్లి. పండితులైన వారు తమ పాండిత్య ప్రకర్షతో తమ తమ గ్రంథాల ద్వారా, చర్చల ద్వారా, తర్క వితర్కాల ద్వారా, మీమాంసాది శాస్త్రాల ద్వారా, కావ్యాల ద్వారా, సత్సంగ గోష్ఠుల ద్వారా శ్రీమాత యొక్క రూపగుణ విశేషాలను బహువిధాలుగా ప్రకటించి తెలియని వారికి కూడా చక్కగా అర్థమయ్యేట్లు చేస్తారు. వారిని ధీరులు అని అంటారు. ఇంతకు ముందు మనము వీరులు అనే నామంలో కూడా బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకున్న వాళ్ళు వీరులు అనే అర్థం చెప్పుకున్నాం. ఇప్పుడు ధీరులు అంటే పండితులు అని అర్థం. ప్రపంచంలో ఉన్నటువంటి ఇన్ని రకాల శాస్త్రాలు, మంత్రాల గురించి వివరణలు, పూజా విధానాలను తెలిపే పుస్తకాలు, సాధు జనుల యొక్క ఉపన్యాసాలు లేకపోయినట్లయితే చదువు వచ్చిన వారు రాని వారు ఆ తల్లిని గురించి విస్తృతంగా ఎట్లా తెలుసుకోగలరు? కాబట్టి పాండిత్యం అనేది ఒక దైవ లక్షణం, దేవీ పూజకు ఉపకరించే సాధనం. కాబట్టి అమ్మవారు ఆ పండితుల చేత చక్కగా ఆరాధించబడుతోంది కాబట్టి ఆమె ధీర సమర్చిత. ఇలా ఈరోజు మనము నూట అరవై తొమ్మిదవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు నూట డెబ్భైవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలను తెలుసుకుందాం. అంతవరకు శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.